నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
అరసవల్లిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రసాదం పంపిణీ. శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి క్షేత్రంలో వెలసిన ప్రత్యక్ష నారాయణుడు శ్రీ సూర్య భగవానుని జయంతి రథసప్తమి శుభ సందర్భముగా అరసవిల్లి దేవస్థానం ప్రాంగణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం హోటల్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీను గురుస్వామి గారి సౌజన్యముతో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ పులిహోర, మజ్జిగ, మంచినీళ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు లోకనాథం ఆనందరావు, కార్యదర్శి శ్రీరంగం మధుసూదనరావు, కోశాధికారి ధర్మవరపు ఆచారి, జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీను గురుస్వామి, మందిర అర్చక పురోహిత్ జిల్లా సహప్రముఖ్ మెట్ట ధనుంజయ, బజరంగ్ దళ్ సంయోజక్ రావాడ రాజశేఖర్, సాప్తహిక్ మిలన్ ప్రముఖ్ ఆశి ఉమామహేశ్వర్ రెడ్డి, ఆమదాలవలస బజరంగ్ దళ్ సంయోజిక్ కుప్పిలి గజపతి, నరసన్నపేట సేవా ప్రముఖ్ ముచ్చేటి సుధాకర్, శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ అధ్యక్షులు అల్లు కేశవరావు, కార్యదర్శి అప్పలరాజు, దుర్గవాహిని మాతృశక్తి కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.